రైతులందరికీ నమస్కారం అండి. ప్రస్తుత ఈ యాసంగి సీజన్లో పురుగుల బెడద అధికంగా ఉంది. ముఖ్యంగా మొగి పురుగు, ఆకు చుట్టు పురుగు సమస్య అయితే చాలా ఎక్కువగానే ఉంది అని చెప్పవచ్చు. అయితే రైతులందరూ కూడా పలానా మందు కొట్టాం పురుగు పోలేదు, ఇంకో ఈ పవర్ఫుల్ మందు కొట్టాం అయినా పురుగు పోలేదు అంటూ ఏ మందు కొట్టినా మొగి పురుగు కంట్రోల్ కాక రైతులైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. వరి పొలంలో అండి పిలకలు ఎండిపోతూ వాటిని పట్టి లాగితే ఫ్రీగా ఊడొస్తుంటాయి. ఈ సమయంలో ఎటువంటి పవర్ఫుల్ మందులు కొట్టినా ఇంతకుముందు బాగా పనిచేసిన పురుగు మందులు కూడా ఇప్పుడు అంతంత మాత్రమే పనిచేస్తున్నట్లుగా అనిపిస్తుంటాయి. దీనికి ప్రధాన కారణం అండి మనం కొట్టుకునే మందులు పనిచేయకపోవడం కాదు. దీనికి మరొక కారణం అయితే ఉందండి, మందు కొట్టుకునే టైము. మొగిలోకి పోయి అక్కడ ఉండే మెత్తడి పదార్థాన్ని కొట్టే ఈ మొగి పురుగు అండి తల్లి రెక్కల యొక్క పిల్ల పురుగు. ఈ తల్లి రెక్కల పురుగు అండి మగ పురుగుతో ఫలదీకరణ చెందుతుంది. ఆ తర్వాత వరి ఆకుల మీద అండి ఈ తల్లి రెక్కల పురుగు చిన్న గూడు చేసుకొని గుడ్లు పెడుతుంది. ఈ తల్లి రెక్కల పురుగు అండి ఒక్క రైతులలోనే చాలా మొక్కలపై వందల గుడ్లు పెడుతుంది. ఇలా దాని సీజన్ కంప్లీట్ అయ్యే వరకు ఇలా ప్రతి రాత్రి కూడా గుడ్లు పెట్టే సమయం ముగిసే వరకు కూడా గుడ్లు పెడుతూనే ఉంటుంది. ఈ గుడ్లన్నీ ఒకేసారి ఫలదీకరణ చెంది ఇక మొగిలోకి పోయి అక్కడ ఉన్న మెత్తడి పదార్థాన్ని తింటాయి. ఇలా ఒకసారి ఒక దుబ్బులో గనక ఒక పిలక ఎండిపోతే వారం పది రోజుల్లో పొలంలో ఉన్న పిలకలు సగం ఎండిపోతాయి. దీనికి ప్రధాన కారణం అండి ప్రతి రాత్రి కొన్ని గుడ్లు పెడుతుంది కదా, ఆ గుడ్లన్నీ కూడా పొదిగిన తర్వాత వాటి టైంని బట్టి అండి, అంటే మొదటి రోజు పెట్టిన గుడ్లు పిల్ల కాగానే ఇలా మొగిలోకి పోతుంది. ఆ తర్వాత రెండో రోజు, మూడో రోజు ఇలా రోజులు గడుస్తున్న కొద్దీ ఈ గుడ్లన్నీ పిల్లలుగా మారుతుంటాయి. ఇలా వారం నుంచి పది రోజుల్లో ఈ గుడ్లన్నీ పొదిగి పిల్లలుగా మారి మొగిలోకి పోతూ ఉంటాయి. కనుక మొదట ఒక పిలక ఎండిపోయినా ఆ తర్వాత వారం రోజులు గడిచే లోపల పొలంలోని సగం పిలకలు ఎండిపోతాయి. ఇలా ఈ యొక్క మొగిపురుగు యొక్క జీవన చక్రం అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎప్పుడైనా రైతులు ఈ యొక్క జీవన చక్రాన్ని మధ్యలోనే నిలిపివేయాలి. అంటే అంటే రైతులు ఎప్పుడైనా తల్లి రెక్కల పురుగు మన పంట పొలంలో కనిపించిన వెంటనే మొగి పురుగు యొక్క మందుని స్ప్రే చేసుకోవాలి. ఇక మందు విషయానికి వస్తే మొగి పురుగు కంట్రోల్ అవడానికి మంచి పవర్ఫుల్ మందు ఏదైనా ఉంటే చెప్పండి అని అడుగుతుంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే మందులన్నీ కూడా చాలా మంచి మందులండి. మనం మందు స్ప్రే చేసుకునే టైం ఇంపార్టెంట్ తప్ప మనం స్ప్రే చేసే మందు ఎట్టి పరిస్థితుల్లోనూ కాదండి. మనం చాలా పవర్ఫుల్ అని సజెస్ట్ చేసిన మందులు కూడా మొగి పురుగు ముదిరితే ఏ మందులు ఏమీ చేయవండి. కనుక లేట్ చేయకుండా ఇప్పుడు చెప్పబోయే మందుల్లో మీకు మార్కెట్లో ఏది దొరికితే అది స్ప్రే చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ మీ పొలంలో మొగి చనిపోతూ ఉంది, అక్కడక్కడ కర్రలు ఎండిపోతున్నాయంటే ఇక మందులు కొట్టిన రికవరీ అనేది ముప్పై నుంచి నలభై శాతం మట్టుకే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రైతులందరూ ఏమంటారంటే మందు పిచికారీ చేశాము, మొగిలోని పురుగు చావలేదు, ఇంకో మందు ఏదైనా ఉంటే చెప్పండి అంటుంటారు. మొగి పురుగు లార్వా అండి ముదిరి మొగిలోకి పోయిన తర్వాత అక్కడ ఉండి మెత్తడి పదార్థం తింటూ ఉంటుంది. కనుక ఎంతటి పవర్ఫుల్ మందు కొట్టినా అది అంతంత మాత్రమే చనిపోతుంది. కనుక మీరు స్ప్రే చేసుకునే మందు గురించి అస్సలు ఆలోచించమాకండి. ఎందుకంటే నేను ఇక్కడ చెప్పబోయే మందులు కూడా చాలా పవర్ఫుల్ అండి. ముందుగా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ టెక్నికల్తో తయారు చేయబడిన కెల్డాన్ పురుగు మందు అయితే అద్భుతంగా పనిచేస్తుంది, ఎటువంటి డౌటు లేదు.
ఈ కెల్డాన్ పురుగు మందు అండి ఎకరానికి ఒక ఐదు వందల గ్రాములు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ కెల్డాన్ కాదు, పురుగు సమస్య బాగా ఉంది, బాగా కంట్రోల్ అవ్వాలనుకుంటే మాత్రం క్లోరాంత్రైన్ ప్రోల్ ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక కంపెనీల విషయానికి వస్తే అండి యాంప్లిగో, షీమో, కోరాజన్ వీటిలో ఏదైనా ఒకదాన్ని ఎకరానికి ఒక సిక్స్టీ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. పురుగు అయితే బాగా కంట్రోల్కి వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్కి వస్తుంది అనేది నేనైతే చెప్పను. పురుగు సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయితే కంట్రోల్కి అయితే వస్తుంది. ఇంకా కొన్ని రకాల మందుల్ని టెక్నికల్తో చెప్పి కొన్ని యొక్క కంపెనీలను అయితే ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను. మీకు ఈ రెండు మందులు దొరకపోతే ఇప్పుడు నేను డిస్ప్లే చేయబోయే మందుల్లో ఏదైనా ఒకదాన్ని స్ప్రే చేసుకోండి. ఇక ముందు అయితే వీటికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇవి దొరకని పక్షంలో ఇప్పుడు నేను చెప్పబోయే మందులు అయితే స్ప్రే చేసుకోవడానికి ప్రయత్నించండి. ముందుగా అండి acephate seventy five percent S P ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా మందుని ఒక నాలుగు వందల గ్రాములు అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత క్లోరిపైరిపాస్ ట్వంటీ పర్సెంట్ ఈసీ ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు పిచికారీ చేసుకోవచ్చు. Next flubendiamide twenty percent W G ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ డబ్ల్యూజీ ఇది కూడా ఒక యాభై గ్రాముల వరకు పిచికారీ చేసుకోవచ్చు. Next lambda cyhalothrin five percent E C ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా పురుగు మందుని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు అయితే పిచికారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫైనల్గా emamectin benzoate five percent S G ఈ టెక్నికల్తో తయారు చేయబడిన ఏదైనా మందుని ఒక వంద గ్రాములు అయితే స్ప్రే చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను మెన్షన్ చేసిన పురుగు మందులు అండి ఏదైనా కానీ బాగానే పనిచేస్తుంది. మనం మందు కొట్టుకునే టైం ఇంపార్టెంట్ కనుక మందుల గురించి ఆలోచించమాకండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.